గత 2 రోజులుగా తుఫాను నేపథ్యంలో కురుస్తున్న భారీ వర్షాలకు పంటలు నష్టపోకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వ్యవసాయ అధికారులు రైతులు అవగాహన కలిగించే విధంగా పొలం బాట పట్టాలని డాక్టర్ లక్ష్మి సూచించారు. అత్యవసరంగా గురువారం తన నివాసంలో వ్యవసాయ అధికారులతో దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు సమావేశం నిర్వహించి తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు. వాగులు, వంకలు పొంగిపొర్లే లోటత్తు ప్రాంతాలను గుర్తించి తగిన చర్యలు తీసుకోవాలని అన్నారు. మిర్చి, పొగాకు, అపారాల పంటలు నష్టపోకుండా వ్యవసాయ అధికారులు రైతులను ఎప్పటికప్పుడు అప్రమత్తంతో తగిన సూచనలు చేయాలని కోరారు. ముఖ్యంగా పంట నష్టాలపై అంచనాలు కూడా రూపొందించి జిల్లా కలెక్టర్ గారికి నివేదించాలని ఆమె సూచించారు. నష్టపోయిన రైతులకు పరిహారం అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని, అందుకు అనుగుణంగా అధికారులు పనిచేయాలని కోరారు. వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు సమన్వయంతో రైతుల సంక్షేమం కోసం అండగా ఉండాలన్నారు. అవసరమైతే తాను కూడా పొలం బాట నడుస్తానని ఆమె వివరించారు.